పునీత పాదువాపుర అంతోని వారిని స్మరించుకునేటువంటి ఈ సమయంలో మొదటిగా ఓ చిన్న అద్భుతాన్ని జ్ఞాపకం చేసుకుందాము. పదహారు వందల ఎనభై మూడవ సంవత్సరములో నేపుల్స్ నగరములో పలోర్మి అనేటువంటి పద్నాలుగు సంవత్సరముల బాలిక ఉండేది. ఆ బాలిక అంతోని వారి ఎడల అమితమైనటువంటి భక్తి కలిగి ఉండేది. ప్రతిరోజు కూడా అంతోని వారి గౌరవార్థము పదమూడు పరలోక జపాలు, పదమూడు మంగళవార్త జపాలు జపిస్తూ ఉండేది. అవి చెయ్యకుండా ఏ రోజు ఆమె నిద్రపోయేది కాదు. అంతోని వారి స్వరూపాన్ని తన మెడలో కూడా ధరిస్తూ ఉండేది. అంతగా ఆమె పునీత అంతోని వారిని ప్రేమిస్తూ ఉండేది. ఒకరోజు అనుకోకుండా ఒక ఎత్తైనటువంటి భవనము నుంచి ఆ బాలిక క్రింద పడిపోయింది. కుడి చెవిలో నుంచి రక్తము ధారాళముగా కారిపోతూ ఉంది. అపస్కా అపస్మారక స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంది. ఇక ఆమె బ్రతకదు అని చెప్పి అందరూ ఆమె మీద ఆశలు వదులుకున్నారు. ఆ చివరి క్షణాలలో ఆమె మరణముతో పోరాడుతూ ఉంది. ఏమీ చేయలేనటువంటి అపస్మారక స్థితి కాబట్టి ఇక చివరి ఘడియలు మరణముతో హోరాహోరీ పోరాటాన్ని జరుపుతూ ఉంటుంది. ఆ సమయములో ఆమెకు ఒక దర్శనము కలిగింది. ఆ దర్శనములో పునీత అంతోని వారు కనిపిస్తూ ఉన్నారు. ఆ బాలిక దగ్గరకు వచ్చి ఆయన మోకరించి ఆ బాలిక తలపై నిమురుతూ ఆమెతో ఇలా మెల్లగా చెబుతూ ఉన్నారు, పలోర్మి, నా ఎడల నీకున్న భక్తి చాలా గొప్పదే. అందుకే నీవు నన్నిప్పుడు తలుచుకోకపోయినా సరే నేనిప్పుడు నిన్ను కాపాడడానికి వచ్చాను అని చెప్పి చాలా ప్రేమతో చెబుతూ ఉన్నారు. ఆ స్వప్నము నుంచి బయటపడినటువంటి ఆ బాలిక మెల్లగా కళ్ళు తెరిచింది. అక్కడున్నటువంటి వాళ్ళందరూ కూడా సంభ్రమాశ్చర్యాలతో చూస్తూ ఉన్నారు. ఆ బాలిక ముఖములో ఏదో వింత కాంతి కనిపిస్తూ ఉంటుంది. ఆమె ముఖమంతా కూడా వెలుగుతూ ఉంటుంది. ఆ క్షణము నుంచే ఆమె మెల్లగా కోలుకుంటూ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందింది. ఆమె అద్భుతంగా బ్రతుకుతూ ఉంటుంది.
పలోర్మి అనేటువంటి ఆ పా ఆ పేరుకు అసలైనటువంటి భావము అంతోని అని. కాబట్టి అంతోని అనేటువంటి పేరునే ధరించినటువంటి ఆమె పాలక పునీతులైన అంతోని వారి మీద ఉన్నటువంటి భక్తి ప్రపత్తులే చివరకు ఆమె మరణము నుంచి బయటపడేటట్లు, ప్రాణాలు దక్కించుకునేటట్లు చేస్తూ ఉంటుంది. ఈ అద్భుతము మనకు రెండు ముఖ్యమైనటువంటి విషయాలు తెలియచేస్తూ ఉంటాయి. మొట్టమొదటిది పేరు, పునీతుల పేర్లు పెట్టుకోవడం. ఈ రోజుల్లో జ్ఞాన స్నానానికి వచ్చినప్పుడు ఏమ్మా ఏం పేరు పెడుతున్నారు మీ బిడ్డకు అంటే నాకు కనీసం నాలుగైదు నిమిషాలు పడుతుంది ఆ పేరు ఉచ్చరించడానికే. పునీతుల పేర్లు పెట్టుకునేటువంటి వాళ్ళు రే లేరు అని చెప్పను, కానీ చాలా తక్కువ మంది అని మాత్రం చెప్పక తప్పదు. మనం వాస్తవం ఒప్పుకోవాలి. చాలామంది మరి ఎందుకో నాకు అర్థం కాదు, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి నవీన యుగములో ఏవేవో పేర్లు పెడుతూ ఉంటారు. ఆ పేర్లకు అర్థం వాళ్ళకు తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ మొన్న మొన్న కూడా కొంతమంది పేర్లు నేను వ్రాసుకుంటూ ఉంటే అసలు అవి పలకడానికే రావడం లేదు. చివరకు వాటి స్పెల్లింగ్ కూడా నేను పిల్లల్నే అడగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కానీ పూర్వకాలంలో ఖచ్చితంగా తమ బిడ్డలకు పునీతుల పేర్లు మాత్రమే పెట్టుకునేటువంటి వాళ్ళు. ఇక్కడ ఈ బాలిక కూడా అంతోని వారి పేరు పెట్టుకుంది. ఎందుకు మనం పునీతుల పేర్లు పెట్టుకోవాలి అంటే, ఆ పునీతుల పేర్లు పెట్టుకోవడం ద్వారా ఒకటి, ఆ పునీతుడిని మనం పదే పదే జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాము, మన పాలక పునీతులుగా స్వీకరిస్తాము, ఆ పునీతులకు ప్రార్థన చేస్తూ ఉంటాము. అలాగే మనం ఆ పిల్లల్ని ఆ పేరుతో పిలిచినప్పుడు కూడా వాళ్ళు గొడవ చేసేటప్పుడు, అల్లరి చిల్లర పనులు చేసేటప్పుడు, నీ పేరుకు తగినట్లయినా నువ్వు జీవించు నాయనా, లేక జీవించు అమ్మ అని చెప్పి చెబుతూ ఉంటాము. నీ పేరు పునీతులు, పునీతురాలు, ఇదిగో ఎంత గొప్పవాళ్ళు, కాబట్టి నువ్వు కూడా అలాగే తయారు కావాలి అని మనం బుద్ధి చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలు కూడాను తాము ధరించినటువంటి ఆ నామము పది మంది పదిసార్లు ప్రతిరోజు పిలిచేటప్పుడు ఆ పేరుకు తగినట్లు నేను జీవించాలి అనేటువంటి ఆలోచన కలుగుతూ ఉంటుంది. తద్వారా జీవిత విధానము మారుతూ ఉంటుంది. అలా భక్తి ఏర్పడినప్పుడు మనం అడిగినా అడగకపోయినా ఆ పునీతుల సహాయము ఇదిగో ఈ పాపకు ఏ విధముగా అయితే లభిస్తూ ఉంటుందో అలాగే మనకు కూడా లభిస్తూ ఉంటుంది.
ఆమె మరణావస్థలో ఉన్నటువంటి ఆ సమయంలో పునీతుడిని ప్రార్థించాల, కానీ ప్రతిరోజు ఆమె భక్తి చూపిస్తూ ఉంటుంది. అందుకే ఆ పునీతుడు ఆ సమయంలో వచ్చే భగవంతుడిని ప్రార్థించి ఆ బిడ్డకు సాయం చేస్తూ ఉన్నారు. దైవాశీస్సులు అలా లభిస్తూ ఉంటాయి. మనము కావాలి అంటే ఆ పేర్లు చివరిలోనో మొదట్లోనో తగిలించవచ్చు. మనకు ఇతరత్ర పేర్లు కూడా కావాలి అనుకుంటే వాటిని కూడా మనము వీటితో పాటు చేర్చవచ్చు. ఒక పునీతుడి పేరు ఆ పునీతునితో పాటు మనం అనుకున్నటువంటి పేరును కూడా జోడించుకోవచ్చు. కానీ ఆ పునీతుల పేర్లు ఖచ్చితంగా ఉన్నట్లయితేనే అవి మన బిడ్డల భవిష్యత్తుకు పునాదులు వేస్తాయి అనేటువంటిదే మర్చిపోకూడదు. రెండవది మెడలో ఆభరణాలు. మనము రకరకాలైనటువంటి ఆభరణాలు వేసుకుంటూ ఉంటాము. చిత్ర విచిత్రాలైనటువంటి ఆభరణాలు ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నాము. పిల్లలకు తీసుకొచ్చి వేస్తూ ఉంటారు, చేతులకు వేస్తూ ఉంటారు, నెత్తి మీద వేస్తూ ఉంటారు, మెడలో వేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మంచిదే. పిల్లలు ఆనందంగా ఉండడానికి, వాళ్ళను మనం చూసినప్పుడు చక్కగా ముచ్చటగా ఉండడానికి ఇవన్నీ బాగుంటాయి. కానీ వీటితో పాటు ఆ మెడలో ఏమైనా పునీతుల స్వరూపాలు కానీ శిలువ గుర్తు కానీ ఖచ్చితంగా ఉండి తీరాలి, ఉండి తీరాలి. ఎందుకు అంటే వాస్తవానికి అవి మనకు రక్షణగా మిగులుతూ ఉంటాయి. చాలా సమయాల్లో మన మెడలో ఉన్నటువంటి ఆ శిలువ గుర్తు లేక పునీతుల ఆ స్వరూపాలు మనకు ఓ రకమైనటువంటి ధైర్యాన్ని ఇస్తూ ఉంటాయి. మనం భయపడ్డప్పుడు లేకపోతే వేరే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు దారిలో సంరక్షణకు ఖచ్చితంగా మనము ఆ స్వరూపాలను ధరించినప్పుడు మానసికమైనటువంటి ధైర్యం మనకు కలుగుతూ ఉంటుంది. అందుకే మనము ఎన్ని రకాలైనటువంటి ఆభరణాలు వేసుకున్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఇదిగో ఒక శిలువ గుర్తు కానీ లేకపోతే మరియతల్లి స్వరూపం కానీ ఇతరత్ర పునీతుల స్వరూపాలు మనకిప్పుడు అందుబాటులో ఉన్నాయి. మీకు ఎవరు ఇష్టమైతే ఆ పునీతులు లేక మీ పాలక పునీతులు ఎవరైతే వారి స్వరూపాలను మనము మెడలో వేసుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. వాస్తవానికి ఆ బాలిక తాను పైకి నుంచి క్రింద పడిపోయినప్పుడు తనకు తెలియకుండానే తన మెడలో ఉన్నటువంటి ఆ స్వరూపాన్ని, అంతోని వారి స్వరూపాన్ని చేతులతో గట్టిగా పట్టుకుంటూ ఉంది. ఎందుకు అంటే తన మెడలో ఆ స్వరూపము ఉంది. ఆయన ఎడల భక్తి, ఆమె కావాల్సి కాకపోయినా ఆ ప్రేరణ అనేటువంటిది అప్పటికప్పుడు వస్తూ ఉంటుంది. బహుశా అలాంటి కదలిక, అలాంటి స్పర్శ, ఆ స్వరూప స్పర్శ ఆమెకు ఉంది కాబట్టే ఖచ్చితంగా అంతోని వారు దర్శనమిచ్చే దేవుడు ఆమెను స్వస్థపరిచేటట్లు చేస్తూ ఉన్నారు. అలాగే మనము వేసుకునేటువంటి ఆ స్వరూపాల స్పర్శ మన శరీరాలకి తగలాలి.
మన శరీరాలకు ఆ స్పర్శ ఉన్నంత వరకు కూడా అవి మనకు ఆయుధాలుగా మాత్రమే కాదు, రక్షణ కోటలుగా మిగిలేటువంటి అవకాశము ఏర్పడుతూ ఉంటుంది. ఖచ్చితంగా దేవుని సహాయము, ఈ పునీతుల సహాయము మనకు అన్ని వేళలా ఉండి మన జీవితాన్ని రక్షించడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ రోజున పునీత అంతోని వారిని స్మరించేటువంటి ఈ సమయంలో ఈ అద్భుతము ద్వారా మన జీవితాలలో నేర్చుకుంటూ ఖచ్చితంగా ఎప్పటి నుంచైనా సరే తల్లిదండ్రులు తమ బిడ్డల పేర్లలో పునీతుల పేర్లు కూడా వచ్చేటట్లు చూసుకోవడం, అలాగే తాము తమతో పాటు తమ బిడ్డల మెడలో కూడాను ఖచ్చితంగా ఏదో ఒక పునీతుల స్వరూపము కానీ లేక శిలువ స్వరూపము కానీ ఉండేటట్లు చూసుకోవాలి. అలా ఉన్నట్లయితే దేవుని యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా లభ్యమవుతాయి. మరి అలాంటి మనస్తత్వాన్ని, మంచి మనస్సును, అలాంటి విజ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి ప్రసాదించాలి అని పునీత అంతోని వారి ద్వారా ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.